ఎన్ని డిగ్రీలు పొందిన ఇంత గొప్ప చదువుతాదిన సమాజానికి మార్గదర్శకంగా నిలిచిన అంటే దీని ప్రధాన కారణం రమాబాయే రాము బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏమని పిలిచాడు రాము అని పిలిచేది ఈమెంట్ బాబా అంబేద్కర్ని ఏమని పిలిచేది సాహేబా అని పిలిచేది అంటే ఇంత అన్యోన్యమైనటువంటి దంపతులు కాబట్టి ఈ దంపతులను సమాజం స్ఫూర్తిగా తీసుకోవాలి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలి వీళ్ళు అడుగు నడవాల్సిన నడవాల్సినంత అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చివరిగా రాజరత్నం చనిపోయిన సందర్భంలో ఇంట్లో చిల్లి గబ కూడా లేని పరిస్థితి ఉంటుంది ఆమె బ మన బాబాసాహెబ్ అంబేద్కర్ భార్యకు ఒక చీర కొన్నిచ్చాడు తెల్ల చీర ఆ చీర ఆమెకు ఎందుకంటే భర్త ఏసరికాయిన ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ కొనిస్తే కంటికి రెప్పలా బట్టలు అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కొనిచ్చినటువంటి తెల్లని ఒక చీరను భద్రంగా దాచిపెట్టుకోండి ఇంట్లో పోయి వెతుకుతే ఎక్కడ కూడా ఒక సిల్లి గవ కూడా కనిపించడం పరిస్థితి ఉంటే ఆమె రాజరత్నాన్ని ధన సంస్కరణలు చేయాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ తెల్ల చీరని తీసుకొని ఆ తెల్ల చీరలో రాజరత్నాన్ని చుట్టి దహన సంస్కారాలు చేస్తాయి అందుకే ఎంత బీద పరిస్థితుల్లో ఉన్న ఒకటే లక్ష్యం ఈ సమాజం మార్చాలంటే ఈ సమాజం మారాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచే సాధ్యమవుతుంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చదవాలి ఎదగాలి సమాజ స్థితిగతులను మార్చాలని సంకల్పించినటువంటి గొప్పన స్ఫూర్తినిచ్చినటువంటి రమాబా అంబేద్కర్ మూలంగానే ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది ఎందుకంటే ఈమెచ్చినటువంటి ప్రోత్సాహం మూలంగానే బాబాసాహ్ అంబేద్కర్ రెండు సంవత్సరాలు పదకొండు వందల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాసిండు అదేవిధంగా ప్రపంచం ఉన్నట్టు అరవై దేశాలను తిరిగి పది దేశాల రాజ్యాంగం అధ్యయనం చేసుకుని ఈ దేశానికి ఏ విధమైన రాజ్యాంగం అవసరం రాజ్యాంగం రాసినటువంటి గొప్పనైన స్ఫూర్తి ప్రదాత ఆయన రాజ్యాంగాన్ని రాయడం ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి రామాబా అంబేద్కర్ మూలంగానే ఆయన స్ఫూర్తితోనే ఆయన రాసిన సోదరుల అందుకోసం ఒక భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఇంటి ఇంటి బెంగ పెట్టుకుని ఆయన ఏం పనులు సాధించలేదు అందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాల స్వేచ్ఛగా తిరుగుతుందంటే ఈమె ఇంటి యోగక్షేమాలు చూసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా ఈ వ్యవస్థ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ మన ప్రజలు హృదయాల్లో చిరస్థాయిగా ఉంటుంది కాబట్టి ఏం ఆశయాలు కొనసాగాలంటే మనం కూడా నీతిగా నిజాయితీగా బాబాసాహెబ్ అంబేద్కర్ జ్యోతిరావు పులి నారాయణ గురు పేరు రామస్వామి గౌతమ బుద్ధుడు బసవేశ్వరుడు యొక్క చరిత్ర తెలుసుకోవాలి సమాజానికి మార్గదర్శకంగా మనం ఉండాలి తెలియజేసుకుంటూ అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామన రమబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామన రమబాయి రా ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಟ ಅರ್ಧಂಗಿರ ರಮಾಬಾಯಿರಾಮ ರಾಮಬಾಯಿರ ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಲ ಅರ್ಧಂಗಿರ ಹವನಿಲು ಅಲ್ಲಿ ಪರಗನ ತೀರ ಮಾತಾರಾ ಹವನಿಲು ಅಲುಗನ ತೀರ ಮಾತಾರಾ ಅನುರಾಂ ಕಲಗಿನ ಜ್ಞಾನ ವನಿತ ರಮಿರಾಮ ರಮಾಯಿರ ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಲ ಅರ್ಧಂಗಿರ ರಮಾಬಾಯಿರಾಮ ರಮಾಬಾಯಿರ అంబేద్కర్ మొదటి అర్థం మహారాష్ట్రలో పుట్టిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మానవత్వం కలిగిన మట్టి మనిషిరా మానవత్వం కలిసిన మట్టి మనిషిరా మన మదిలో నిలిచిన జ్ఞాన జ్యోతిరా రమాబాయిరా మన రమాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరామాబాయి రామనారమాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా బాల్యంలో వివాహము జరిగిందిరా బలే బలే కష్టాలను వడిందిరా బలే బలే కష్టాలను వడిందిరా బలే బలే కష్టాలను మరియుందిరా భారతీయ మహిళలకు భారతీయ మహిళలకు స్కూటి వనితరా భారత నిలిచిన జ్ఞానమాతరాబాయి రా మన రామాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామన మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా భర్తకు తోడుగా నిలిచిందిరా బానిసా బతుకులను ఎదిరించేరా బానిసా బతుకులను ఎదిరించెరా బానిసా బతుకులను ఎదిరించెరా బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుభాగా జనులను చదువమనేరా అనేరా రామన మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అర్థంగిరా రమాబాయిరా మన రమాబాయిరా అంబేద్కర్ మొదటి అర్థంగిరా బహుజనులను చదవమని చెప్పిందిరా బహుజనులను చదవమని చెప్పిందిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా అయిన వారందరికీ మార్గదర్శిరా అయిన వారందరికీ మార్గదర్శిరా ంతింతయి ఒటింత ఎదిగినదిరామాబాయి రామన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామనారమభిరా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా కష్టాలు పడింది కూలినాలి చేసింది కష్టాలు పడింది కూలినాలు చేసింది కూలినాలి డబ్బులను భర్తకు వంపింది కూలినాలి డబ్బులను భర్తకు పంపింది మరణించిన ధైర్యంతో నిలిచింది బిడ్డలు మరణించిన ధైర్యంతో నిలిచింది భారతదేశ ప్రజలకు స్ఫూర్తిగా ఉన్నది రమబాయి రామాబాయి రా అంబేద్కర్ మొదటి రమాబాయి రా మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా ప్రపంచ మేధావి అంబేద్కర్ ను పల్లె చేసిన జ్ఞానమాతరా పల్లెవిల్ల చేసిన జ్ఞానమాతరా పల్లెవిల్ల చేసిన జ్ఞానమాతరా అంబేద్కర్ చరితలో నిలిచిందిరా అంబేద్కర్ చరితలో నిలిచిందిరా అందరికీ మాతగా మారిందిరాబాయి రా మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా రమాబాయి రా మన రమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా अंबेडकर मदटे अर्धांगिरा अंबेडकर मदटे अर्धांगिरा जोहर हम बाबा अंबेडकर को जोहर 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 हम बाबा अंबेडकर को जोहर जोहर बाबा साहब अंबेडकर को जोहर महात्मा ज्योतिबा फुले को जोहर जोहर सदुल चले साहित्य भाई फुले को जोहर सागीत महान लालो चले विधान आने जोहर सागीत महान लालो चले विधान जय भारत जय हिंद जय भीम जय भारत